నమస్తే సార్.
నమస్తే.
సార్, డయాబెటిక్లో కూడా టైప్ 1, టైప్ 2, టైప్ 3 ఉంటాయంట. సో టైప్ 1ని మనం కంట్రోల్ చేసుకుంటే టైప్ 2కి టైప్ 3కి వెళ్ళకుండా ఉంటుంది అంటారా? అంటే ఈ టైప్ 1 ఎలా ఉంటుంది?
అలా కాదు, అక్కడ ఎట్లా ఉందంటే this concept is entirely different. అక్కడ టైప్ 1 అన్నది ఎట్లా ఉందంటే ఈవెన్ చిన్న పిల్లలు కూడా వచ్చేస్తాయి అన్నమాట. ఎస్, వాళ్ళ తల్లి తండ్రికి ఉంటే వాళ్ళకు రావడం అవకాశం ఉంది. ఓకే, అండ్ ఇంకో కొంతమందికి ఏమవుతుందంటే there are two types actually. ఆ టైప్ 1లో ఒకటి మనకు బ్లడ్ ద్వారా ట్రాన్స్మిట్ అవుతుంది, చిన్న పిల్లలకు వచ్చేస్తాయి, అది చాలా రోజుల తర్వాత బయటపడతాయి.
Okay.
That is one. లేకపోతే ఇప్పుడు is something like highly sophisticated hospital అయితే అప్పటికప్పుడు బయటపడతాయి అన్నమాట. వాళ్ళకు టెస్ట్ చేస్తే తెలిసిపోతాయి ఇమీడియట్లీ. అండ్ ప్రతి ఒక్క హాస్పిటల్లో టెస్ట్ చేయరు చిన్నపిల్లలకి కాబట్టి okay, that is normal thing. And తర్వాత సపోజ్ ఒకరికి చిన్నగా ఉన్నప్పుడు వాళ్ళ చైల్డ్హుడ్ ఏజ్లో వాళ్ళకు లేదు, తర్వాత డెవలప్ అయింది. డెవలప్ అయిన తర్వాత వాళ్ళ డాక్టర్ దగ్గరికి వెళ్ళారు, అప్పుడు బయటపడింది ఏంటంటే type 1 diabetes.
Okay.
So that is something different. That is not hereditary actually. Hereditary కాదు అది. అది ఎట్లా ఉందంటే సపోజ్ మీకు కరోనా వచ్చేసింది, ఓకే, మీరు అడ్మిట్ అయ్యారు and you have taken lot of medication along with the steroids medication మీరు తీసుకున్నారు.
ఓకే.
అప్పుడు ఏమవుతుందంటే లైక్ మనకు ఇమ్యూనిటీ అక్కడ సప్రెస్ అయిపోతుంది. ఓకే, ఇమ్యూనిటీ సప్రెస్ అయిపోవడం వల్ల కొన్ని ఆటోఇమ్యూన్ డిజీజెస్ మనకు మన బాడీలో రైజ్ అయిపోతాయి. Immediately it will raise. Okay, అందుకే మీరు చూడండి, కోవిడ్ టైంలో ఎక్కువ మంది అడ్మిట్ అయ్యే వాళ్ళకి ఏమైందంటే కోవిడ్ వచ్చింది, కోవిడ్ తగ్గిపోయింది, ఆ తర్వాత చూసేసరికి వాళ్ళకు డయాబెటీస్ వచ్చేసింది, లేకపోతే ఆ తర్వాత చూసేసరికి వాళ్ళకు బీపీ వచ్చేసింది. Okay, high BP.
అవును అవును అవును.
ఓకే, ఈ టైప్ కంప్లైంట్స్ ఎక్కువ వచ్చాయి యాక్చువల్గా. అండ్ నా దగ్గరికి వచ్చే పేషెంట్ చాలామంది ఉన్నారు యాక్చువల్గా ఆ టైప్ పేషెంట్స్. అంటే మీకు ఎప్పుడు ఇది వచ్చిందంటే కోవిడ్ వచ్చింది, కోవిడ్ తగ్గిపోయింది, ఆ తర్వాత డాక్టర్స్ నాకు చెప్పారు ఏంటంటే డయాబెటీస్ డెవలప్ అయింది అండ్ అది కూడా టైప్ 1 డెవలప్ అయింది అని చెప్పారు. It is type 1 only. So అక్కడ ఏమొస్తుందంటే నార్మల్గా మనం చూస్తే అక్కడ if is there any sort of viral infection or bacterial infection వచ్చి మీకు తగ్గింది, తగ్గిన తర్వాత మీకు డయాబెటీస్ డెవలప్ అయింది. So that is also mostly the people are suffering with the type 1.
Okay.
ఎక్కువ మందికి టైప్ 1 వస్తుంది అక్కడ. ఓకే, అండ్ ఈ టైపు ప్రాబ్లమ్స్ ఒకసారి వచ్చేస్తే again they will depend on insulin and insulin వాడడం మొదలు పెడతారు. అండ్ డాక్టర్స్ కూడా సజెస్ట్ చేస్తారు ఇన్సులిన్ వాడండి అని.
So but that is not correct as per the naturopathy. ఇక్కడ కొంచెం కొంచెం మనం క్లేవర్గా ఉండాలి అనమాట. ఓకే, సపోజ్ ఇన్ బిట్వీన్ మీకు డయాబెటీస్ వచ్చింది, మీకు చిన్నప్పటి నుంచి మీకు లేదు, ఎట్లా ఉన్నప్పుడు మీరు ఏం చేయాలంటే there are certain test, ఆ టెస్ట్ చేయాలి మీరు. అప్పుడు ఒకటి ఏంటంటే actually HbA1c, the another one that is called C peptides. So ఈ రెండు టెస్ట్ మీరు చేసిన తర్వాత you will get confirmed whether it is type 1 or type 2.
Okay.
Okay, so in case మీకు టైప్ 1 ఉంది అనుకో, ఈ సి పెప్టైడ్ టెస్ట్ మీరు చేసిన తర్వాత మీకు అక్కడ ఏం తెలుస్తుంది అంటే whether your insulin level it's released or not తెలుస్తుంది. ఇన్ కేస్ కంప్లీట్గా లాప్స్ అయిపోయింది, లేకపోతే కొంచెం రిలీజ్ అవుతుంది, చాలా తక్కువ క్వాంటిటీలో మీకు రిలీజ్ అవుతుంది, that means you are into type 1.
Type 1.
Yes. ఎలా కాదు, మీకు సఫిషియంట్ మాత్రలు ఇన్సులిన్ రిలీజ్ అవుతుందంటే దాని ద్వారా తెలుస్తాయి మనకు. అప్పుడు ఏమవుతుందంటే మనం అది చూసుకోవాల్సిన అవసరమే లేదు అసలు. ఓకే, సో అండ్ కొంతమంది డాక్టర్స్ కూడా ఇప్పుడు ఏం చేస్తారంటే, like I'm talking about the specially for the diabetes specialist, వాళ్ళు ఏం చేస్తారు, ఒక పేషెంట్స్కు 5 to 6 months లేకపోతే 1 year ఒక 500 mg tablets ఇస్తారు, మెట్ఫార్మిన్ 500 mg ఇస్తారు, వాళ్ళు వాడతారు. వాడిన తర్వాత life style as it is ఉంటుంది.
ఉంటుంది, అవును.
ఆ తర్వాత ఏమవుతుందంటే 5-6 months కానీ 1 year తర్వాత కానీ ఆ టాబ్లెట్ అవుట్డేటెడ్ అయిపోతాయి, వాళ్ళకి పనిచేయరు. అప్పుడు ఏం చేస్తారు, 500 mg ప్లేస్లో 1000 mg చేస్తారు, పెంచుతారు.
అది డోస్ పెంచుతుంటారు.
ఆ తర్వాత అది కూడా సరిగా పని చేయకపోతే, అది కూడా సేమ్ సిచ్యువేషన్కి వచ్చేస్తే అప్పుడు ఏం చెప్తారంటే, okay you should go for insulin, నీకు ఇప్పుడు మెడిసిన్ పనిచేయట్లేదు, you should go for insulin. But it's not like that actually. Totally actually మనం చూస్తే diabetes is a completely lifestyle disorder. Okay, so lifestyle disorder ఉన్నప్పుడు మనం ఎట్లా చేయకూడదు.
Life style.
We can suggest him like you go for so and so test. మనము ఆ టైప్ టెస్ట్ చేసుకున్న తర్వాత మనం సజెస్ట్ చేయొచ్చు. ఇన్ కేస్ కంప్లీట్గా ఇన్సులిన్ ఒకరికి అస్సలు రిలీజ్ కావటం లేదు అంటే then there are chances. Okay, you are doing that, that is your duty, you are doing it is fine.
చాలా chance.
లేకపోతే అసలు సజెస్ట్ చేయకూడదు.
ఓకే.
దాని ద్వారా ఏమవుతుందంటే మన బాడీ ఇంకో weak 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 day by day weak and weaker అయిపోతుంది అనమాట. సో మనం ఎట్లా చేయకుండా అక్కడ ఏం చేయాలంటే ఖచ్చితంగా మనం ఈ రెండు టెస్ట్ చేయాలి. రెండు టెస్ట్ చేస్తే మనకు తెలిసిపోతుంది. And we have to request the doctor, because they are the doctors. మనం వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళకి రిక్వెస్ట్ చేయాలి, like sir this is the condition and నేను ఎట్లా విన్నాను, కొంతమంది సోషల్ మీడియాలో చెప్పారు, నేను విన్నాను, so this is the test report, దీన్ని బట్టి please advise me and please suggest me the medicines. So Give the proper treatment అక్కడ. ఎందుకంటే వాళ్ళు కూడా they are doctors కదా, వాళ్ళకి తెలుస్తాయి ప్రతి విషయం.
అవును. తెలుస్తుంది. అవును సార్.
సో అక్కడ కొంచెం మనము ఆ విధంగా మనం వెళ్తే అప్పుడు డెఫినెట్గా మనకు బాగానే ఉంటుంది and you will get the right medication అక్కడ. అండ్ ఇది అన్నీ తెలుసుకోవడానికి రెండు టెస్ట్ చాలా అవసరం అన్నమాట. ఓకే, అండ్ ఇన్ కేస్ ఒకరు మీకు C peptide level it's normal, okay, in spite of that somebody is asking you to go for insulin, అప్పుడు మీరు అడగొచ్చు, మీకు 100% రైట్ ఉంది, మీరు అక్కడ అడగొచ్చు, sir when this is already released then what is the point of going for insulin అని మీరు అడగొచ్చు. Okay, so there is nothing is wrong, so they will tell you that what is the reason behind that అని చెప్పొచ్చు.
Yes.
సో ఈ టైపు మనం చేయాలి అండ్ ఎక్కడ చాలా కేర్ఫుల్గా ఉండాలి. Okay, and once you are starting that insulin injection then body will become weak day by day, day by day, day by day. So చాలా కష్టం అది. అట్లాంటి సిచ్యువేషన్కు వెళ్ళకుండా ఉండాలంటే మనం ఈ టెస్ట్ చేస్తే మనకే తెలిసిపోతుంది.
చేస్తే తెలుసు. Okay.
Okay, this one of the very unique things and public కూడా తెలవాలని ఇది ఎక్స్ప్రెస్ చేస్తున్నాను.
Okay.
Okay, and you should be very careful and particularly suppose if you are into type 1 diabetes and లేకపోతే మీకు చిన్నప్పటి నుంచి టైప్ 1 డయాబెటీస్ వచ్చేసిందంటే ఖచ్చితంగా you should be careful and you should take the advice of a one of the expert డాక్టర్కు మీరు కలవాలి. Otherwise you are must welcome to my clinic. నా క్లినిక్లో కొన్ని ప్రొసీజర్స్ ఉంటాయి, ఆ ప్రొసీజర్స్ మీరు ఫాలో అయితే మీకు పర్మనెంట్గా క్యూర్ అవ్వడం అవకాశం ఉంది.
Okay.
Okay.
Okay sir, thank you.